హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోటోలో మధ్యలో కనిపిస్తున్న ఈ పెద్ద ఆయన ఒకప్పటి గొప్ప Magician, అలాగే magic inventer. మన kakinadaకి చెందిన ఈ పెద్ద ఆయన సుమారు ఐదు వందలకు పైగా బుక్స్ని కలెక్ట్ చేశారు. ఇంత పెద్ద ఆయన ఈ వయసులో అప్పటి టైంలో కలెక్ట్ చేసిన బుక్స్ గురించి, వాటి రైటర్స్ గురించి, వాటి టైటిల్స్ గురించి చెప్తున్నప్పుడు ఆయన కళలో ఆనందం, ముఖంలో సంతోషం మామూలుగా లేదు. రోజులో ఒక్కసారైనా ఈయన ఈ బుక్స్ని చదవడమో లేక చూడడమో చేస్తారు. అదే ఆ మ్యాజిక్పై ఆయనకున్న అపారమైన ప్రేమ. ఆయన మాటలోనే వినే ప్రయత్నం చేద్దాం. మధ్యలో వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చినందుకు క్షమించాలని రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఎరిక్ హెవెకెస్ వర్త్ అండి, ఏ మ్యాజిక్ వెరైటీ షో అనే మ్యాజిక్ బుక్ అండి ఇది. అలాగే practical lessons in magic Eric ఇందాక ఆథరే మీకు ఎరిక్ హెవెకెస్ వర్త్ ఆయన రాసిన సుప్రీం మ్యాజిక్ వాళ్ళు పబ్లిష్ చేశారు. చాక్ టాక్స్ అండ్ ట్రికార్టూన్స్ అండి, ఇది నా నేను నాకు నచ్చిన బెస్ట్ బుక్ అదనమాట అండి. ఏ ఆపరేటర్స్ లేకుండా చేసే magic, coin magic by self working coin magic by Carol Flues అండి. అలాగే self working mental magic by Carol Flues, same author. అలాగే వచ్చి సెల్ఫ్ వర్కింగ్ మీద card closeup card magic by Carol Flues అండి. అలాగే క్యారల్ ఫ్లూస్ సిరీస్లో self working rope magic Carol Flues అండి. అలాగే Martin Gardner illustrate by Joseph K Seibert రాశారండి. హ్యాబిట్ అండి, గోల్డ్ మైన్ ఆఫ్ మ్యాజిక్ అండి. ఈయన ఇది ఈ బుక్ని ఏంటంటే ఈయనే రాశారు. ఎన్సైక్లోపీడియా ఆఫ్ కార్డ్ మ్యాజిక్ కూడా ఈయనే రాశారు. ఈ గోల్డ్ మైన్ ఆఫ్ మ్యాజిక్లో silk penetrations, silk vanishes, mental magic ఇంకా అనేకమైన ట్రిక్స్ ఉన్నాయండి. బెస్ట్ బుక్ అండి. ఆథర్ జెనీ గ్రావిట్ అండి ఆయన. Encyclopedia of magic by Joseph Deninger అని ఎన్సైక్లోపీడియా రాశారండి ఆయన. ఇది కూడా మంచి బెస్ట్ ఎన్సైక్లోపీడియా, మెజిషియన్స్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అదే American monthly magazine collection sir ఇది. ఈ ఇందులో ఏంటంటే రకరకాల మ్యాజిక్ ట్రిక్స్ ఉంటాయండి. వీటిని నేను కలెక్ట్ చేసుకునేవాడిని ఎప్పటికప్పుడు. వీటిని జెరాక్స్ తీయించి నేను ఎప్పటికప్పుడు ఇచ్చేసేవాడిని. ఏమండి మొత్తం టోటల్ అన్నీ చదివేశానండి. ప్రతిదీ ఒక్కొక్కటి పది సార్లు ఫిల్టర్ చేశాను సార్ నేను. ఎన్సైక్లోపీడియా ఆఫ్ కార్డ్ ట్రిక్స్ అండి, జీన్ హగర్డ్ అండి. ఈ జీన్ హగర్డ్ గారు రాసిన ఎన్సైక్లోపీడియా కార్డ్ ట్రిక్స్ మొత్తం టోటల్ చాలా బుక్ ఇది ట్రిక్స్ రాశారండి నేను. ఇందులో ఎనిమిది వందల ట్రిక్స్ పైన ఉందండి. Encyclopedia of silk magic by Harold Rice ఏంటంటే రాశారండి. బా చాలా మంచి సిల్క్ బుక్ అండి. సిల్క్ మీద చాలా మంచి బుక్ అనమాట. టోటల్ వరల్డ్ వైడ్ ఉన్న ట్రిక్స్ అన్నీ దీని నుంచే బోర్న్ అయ్యాయండి. ఈయన కూడా చాలా ట్రిక్స్ని కలెక్ట్ చేశారండి. సెవెంటీన్త్ సెంచరీ నుంచి కలెక్ట్ చేస్తూ వస్తున్నారు.
మ్యాజిక్ ఫ్రమ్ హాలండ్ రింక్స్ అండి, హాలండ్ నుంచి మెజిషియన్ అనమాట అండి. ఇప్పుడు నెదర్లాండ్స్ అంటున్నారు కదండి, అదనమాట నా దేశం అది. దానికి సంబంధించి ట్రిక్స్ అండి. ఎవరు ఏమీ లేదు సార్, అన్నీ చదివేశాను, టోటల్ ఇచ్చేసాను. My best JG Thomson అండి, one nine one nine one nought three tricks ఎన్నో ఉన్నాయనుకుంటానండి. జేజీ థామ్సన్ గారు రాశారు. ఇది అమెరికన్ బుక్, ఇది కూడా నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి.
మీ గురించి చెప్తే
కార్ట్రి card tricks by Jean Haggard sir, ఇది encyclopedia of card tricks Jean Haggard. ఇది పెట్టారు. Secrets the original magic of Terry Rogers అని. టెర్రీ రోగర్స్ లేడీ Magician అంటే పాప్ సింగర్ ఈవిడ. ఈవిడ అమెరికన్. ఈవిడ బుక్స్, ఈవిడ మూడు వాల్యూమ్స్ ఉన్నాయండి, అవి కూడా నేను కలెక్ట్ చేశానండి. Secrets of magic Terry Rogers. Magic math mathematics magic and mystery by Martin Gardner అండి, డోవర్ పబ్లికేషన్స్ అని ఇంకా అమెరికన్ పబ్లికేషన్స్ వాళ్ళది ఈ బుక్ అండి. ఇవి నెంబర్ ఆఫ్ పేపర్స్ నేను కలెక్ట్ చేశాను దానికి సంబంధించిన xerox. Warlock's way by Peter Warlocks. Next ఇది వచ్చి నెక్స్ట్ బుక్ వచ్చి వార్లాక్స్ వే సెకండ్ ఆయన రాసిన రెండో బుక్ అండి, my way వార్లాక్స్ వే అనే బుక్ అనమాట అండి. ఈయన బ్రిటన్ Magician అండి, Peter Warlock. Secrets by Terry Rogers అండి. టెర్రీ రోగర్స్ త్రీ వాల్యూమ్స్ ఆవిడే రాసింది, లేడీ Magician పాప్ సింగర్ అనమాట అండి. వరల్డ్ ఆఫ్ జాక్ హ్యూజెస్ అండి, వరల్డ్ ఆఫ్ మ్యాజిక్ అని రాశారండి. ఈయన Britain magician, magic manufacture, dealer and creator అండి. Jack Hughes world of magic అనేది వాల్యూమ్ టూ అండి. మొత్తం త్రీ వాల్యూమ్స్లో టూ కలెక్ట్ చేయగలిగాను సార్ నేను. జాక్ హ్యూజెస్ అండి వాల్యూమ్ టూ ఇది. మ్యాజిక్ ఆఫ్ నిక్ట్రాస్ అండి, అంటే సెల్ఫ్ వర్కింగ్ కార్ట్రిక్స్ అంతా రాశారు ఈయన. నిక్ట్రాస్ చాలా బాగా రాశారు ఈయన, నిక్ట్రాస్ గారి మ్యాజిక్ బుక్ ఇది. నెక్స్ట్ జాన్ ఫిషర్ మ్యాజిక్ అని ట్రిక్కీ పజిల్స్ అనమాట అండి. పజిల్స్ని మ్యాజిక్ని కన్వర్ట్ చేయడం గురించి ఈయన రాశారు, ఈయన జాన్ ఫిషర్స్ గారు. అదే. Next the magic of Powell అండి. ఈయన one of the best magician అండి, మ్యాజిక్ క్రియేటర్ ఈయన. ఈయన పవల్ చెక్ Magician, చెకోస్లోవేకియా. ఈయన అయాన్ అడియార్ ఎడ్విన్ హోపర్, అయాన్ అడియార్ ఎడ్విన్ ఎడ్విన్ హోపర్ అనమాట అండి. బెస్ట్ ఆఫ్ బెల్చర్ అని లెన్ బెల్చర్ అండి. లెన్ బెల్చర్ రాసిన మ్యాజిక్ బుక్, మంచి ట్రిక్స్ ఉన్నాయండి ఇందులో. అన్నీ ప్రాక్టికల్ కన్జ్యూరింగ్ అండి. ఈ చాయిస్ ఆఫ్ మిరకిల్స్ అనే of miracles by Eric C Lewis, ఈ బుక్ నేను కలెక్ట్ చేయడానికి సంవత్సరం పైన పట్టిందండి. ఎందుకంటే ఇది very practical lessons in conjuring అండి, ప్రాక్టికల్ మ్యాజిక్ ఉంటుంది అదనమాట.
ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంపార్టెన్స్
ఏమండి ఈ ప్రాక్టికల్ కన్జ్యూరింగ్ అండి, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇదంతా ప్రాక్టికల్ కన్జ్యూరింగ్ అనమాట. Eric C Lewis.
హాఫ్మెన్స్ మోడర్న్ మ్యాజిక్ అండి. హాఫ్మెన్స్ మోడర్న్ మ్యాజిక్ సార్ ఇది ప్రొఫెసర్ హాఫ్మెన్ రాశారు. లాక్డ్ బుక్స్ అంటే చాలా కాలం ఇది లాక్ చేయబడింది ఈ బుక్ని, తర్వాత రిలీజ్ చేశారు బుక్ని అనమాట. ఇది ఫుల్ మ్యాజిక్ బై హ్యారీ బ్యారన్. ఇది బ్రిటన్ మ్యూజిషియన్ రాశారండి హ్యారీ బ్యారన్ గారు. The new magic manual by Walter Gibson అండి. ఇది కూడా కంజూరింగ్ సంబంధించిన మంచి పుస్తకం. అదనమాట. దీన్ని దీన్ని ఫుల్గా మ్యాజిక్ ఆపరేటర్ సంబంధించి ఉంటాయి సార్. ఇది చాలా మంచి బుక్. న్యూస్ పేపర్ మ్యాజిక్ అండి. అది వచ్చి ఏంటంటే రాసింది ఐర్లాండ్ ఫ్రాన్సిస్ మార్షల్ అనే ఒక మ్యాజిషియన్ అండి. పేపర్ మొక్క పదహారు ముక్కల కింద చింపి అతికే ట్రిక్ కంప్లీట్ ఈ మ్యాజిక్ ఈ బుక్లో ఎక్స్ప్లెయిన్ చేయబడిందండి. ఇది చాలా అప్రిషియేషన్ చేసిన నా పుస్తకం అండి, చాలా మంచిది. The magic of Mike Bonson Bill magic అండి. మెంటలిజం బై లెర్రీ బేకర్ అండి. మంచి మెంటల్ మ్యాజిక్ చేసేవారు ఈయన. నేను కూడా నా మెంటల్ మ్యాజిక్ అనేది నా ఫేవరబుల్ సబ్జెక్ట్ అండి. దీంట్లో నేను ప్రిడిక్షన్ చిప్స్ అని చిప్స్ ట్రిక్ నేను కనిపెట్టడం కూడా జరిగింది. అది వరల్డ్ మార్కెట్లో కూడా లభ్యం అవుతుంది. హార్బిన్ కా దబ్రాన్ మ్యాగజైన్ అండి. ఇది ఇది రాబర్ట్ హార్బిన్ గారు అని Magician, magic best magic creator అండి. ఈయన చాలా బుక్స్ రాశారు మ్యాజిక్ మీద. ఈయన మంచి మంచి మెకానికల్ కంజూరింగ్లో మంచి దిట్టండి. ఇది రాబర్ట్ హార్బిన్ గారు మరో పుస్తకం అండి. ఈ పుస్తకంలో కూడా మెకానికల్ కంజూరింగ్ చాలా బాగా వివరించారు ఆయన. ఈయన కూడా బ్రిటన్కి చెందిన గొప్ప మెజిషియన్ అండి. ఇది వచ్చి original magic by original magic by Marconics అని ఈ నెదర్లాండ్స్ సంబంధించిన మెజిషియన్ రాసింది మార్కోనిక్ గారు అండి ఆయన.